Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా ఆశ్రయ చేయూత పథకం గురించి మన కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మాట్లాడడం అయితే జరిగిందండి మన మంత్రి సీతక్క గారు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ద్వారా మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నారు. చేయూత పథకం ద్వారా హామీ ఇచ్చారు కానీ డబ్బులు ఏంది ఇప్పుడు దాకా రాలేదని ఇప్పటికే చాలామంది మన తెలంగాణలో ఉన్న వారైతే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో చేయూత పథకం ఉందా లేదంటే గత ప్రభుత్వం ప్రారంభించిన పథకం ద్వారా మాత్రమే ఈసారి కూడా మీరు అదే విధంగా డబ్బులు ఇవ్వబోతున్నారా లేదని చాలామంది మన ప్రజలైతే అడుగుతున్నారు. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఏం జరుగుతుంది అనే పథకం గురించి మనమైతే తెలుసుకుందామండి. మీలో కూడా చాలామంది ఆసక్తి అయితే ఉంటుంది. ఎందుకంటే ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తే బాగుంటుందేమో ఆసక్తి కలిగి ఉంటుంది కదా మీకు. అసలు ఏం జరుగుతుంది మనమైతే తెలుసుకుందామండి. ఆశ్రయ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో డబ్బులు ఏ విధంగా ఇవ్వబోతున్నారు వాటి గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆశ్రయ చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకు కానీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అదే విధంగా కూడా మనమైతే డబ్బులు ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చాం. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు గుడ్ న్యూస్గా మనకైతే అందించడం అయితే జరిగింది. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పటికే చాలా మందికి అయితే వచ్చి ఉండాలండి. ఎందుకంటే ప్రభుత్వం ప్రారంభించిన ఏదైతే పథకం అయితే ఉందో ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే అసలు డబ్బులు అయితే రాలేదు ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే గ్రౌండ్ లెవెల్లో అదే విధంగా వచ్చేసి డబ్బులు అయితే రాలేదండి. కానీ ఈ రోజున సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున మన క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత మన మంత్రి సీతక్క గారు ఏం చెప్తున్నారంటే ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో ఆ పథకం ద్వారా డబ్బులు ఇన్ని రోజులు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఆపడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి అలా కాకుండా ప్రతి ఒక్కరికైతే అర్హత కలిగిన వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇన్ని రోజులు ఇబ్బంది పడ్డారు కానీ ఇప్పుడు వచ్చేసి అలాంటి ఇబ్బంది వచ్చేయాల్సిన అవసరం అయితే లేదని క్లారిటీగా ఈ రోజున మనకైతే మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో దీన్ని బట్టి చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆశ్రయ చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మన ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. తప్పకుండా మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ఒంటరి మహిళలకి వృద్ధులకి నాలుగు వేల పదహారు రూపాయలు, ఇంకా చూసుకుంటే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి ముందుకైతే వచ్చింది. కాబట్టి ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.